Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది Monday evening. Morning bread omelette వేసాను కదా, బ్రెడ్ ఆమ్లెట్ వీడియో పెట్టాక ఇంకా కుకింగ్ చేశాను కానీ వీడియో ఏం తీయలేదు. ఇది ఆఫ్టర్నూన్ నుంచి మాట. ఆఫ్టర్నూన్ అయితే మా పాప ఇంట్లోనే ఉంది కదా, ఇంకా ఇడ్లీ అయితే చేస్తున్నాను ఫైవ్ ఓ క్లాక్కి. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తారు కదా, ఇంకా తింటారు అని చెప్పేసి ఇంక వేడివేడిగా ఇడ్లీ అయితే పెడుతున్నాను. కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అయితే ఇడ్లీ పెట్టేసి ఇంకా వాటర్ ఎట్టిన అది హీట్ ఎక్కినప్పటికీ ఒక నాలుగు ప్లేట్లు అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పిండి అంటే కొద్దిగా రాగి పిండి కూడా వేసాను. ఇడ్లీ రాగి పిండి కలిపి, రాగి పిండి ఇడ్లీ చాలా హెల్తీ కదా. ఉట్టి రాగి పిండితో చేసినా ఇష్టంగా తినరు, అందుకనే నేను ఇడ్లీ పిండిలోనే కొద్దిగా రాగి పిండి కలిపేస్తాను అనమాట. ఇంకా కొత్తిమీర అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి టమాటా, పచ్చిమిర్చితో చేస్తున్నాను అనమాట. టమాటా కొత్తిమీర టమాటా చట్నీ చేస్తున్నాను. ఇంక ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇంకా వెనకాల స్టవ్ మీద ఇడ్లీ మార్చేసి ఇంకా ఇక్కడైతే కొత్తిమీర పచ్చిమిర్చి టమాటా అయితే వేపుతాను. వేపేసి చట్నీ చేయాలి. చట్నీ లేకపోతే ఇష్టంగా తిందో. బొంబాయి చట్నీ చేద్దాం అనుకున్నాను కానీ కొత్తిమీర అయితే తీ అప్పుడే త్రీ డేస్ అయింది తీసుకొచ్చి, ఇంక పాడైపోతుందేమో అని కొత్తిమీర చట్నీ అయితే చేసేస్తున్నాను. నాకు కూడా టూ డేస్ నుంచి ఏదో కొద్దిగా స్పైసీగా తినాలనిపిస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొత్తిమీర చట్నీ చేద్దామని చెప్పేసి బొంబాయి చట్నీ డ్రాప్ అయిపోయిందన్నమాట. కొద్దిగా అల్లం కూడా వేసేస్తున్నాను, కొంచెం బాగుంటుంది కదా అని. అల్లము కొద్దిగా పచ్చిమిర్చి టమాటా కొత్తిమీర అయితే వేపుతున్నాను అనమాట. కొద్దిగా జీలకర్ర అయితే వేస్తాను, అందులో వేసాను జీలకర్ర. ఇంకైతే ఇడ్లీ పిండి మిగతా ఇడ్లీ పిండి ఇంకా గరిటె తీసేసి ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వెనకాల స్టవ్ మీదకి అయితే ఇడ్లీ మార్చాను. ఆల్మోస్ట్ ఇడ్లీ ఉడికిపోయింది, విజిలేస్తుంది. ఇంకా ఈ లోపల పచ్చడి చేసేద్దాం అని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కలిపేసి పెట్టేస్తున్నాను. పచ్చిమిర్చి కొత్తిమీర టమాటా జీలకర్ర అయితే వేసి కొద్దిగా ఆయిల్ వేసి పెట్టానమాట. అదిగా కొద్దిగా మగ్గినప్పటికీ కొద్దిగా చింతపండు అయితే వేస్తాను. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి వేస్తే ఎర్రగా ఉంటుంది, ఇంకా నేను పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. కానీ కొద్దిగా టమాటా కలర్ వల్ల బాగానే కలర్ అయితే బాగానే ఉన్నది, కొద్దిగా రెడ్ గ్రీన్ కలర్లో ఉన్నది. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటాను ఇందులోనే. ఇంకా పచ్చడి అయితే అయిపోయాక ఇంకా వేడివేడిగా మా అమ్మాయికి అయితే పెడతాను. తనైతే రెడీగా ఉన్నది, ఎప్పుడు పిలుస్తుందా మా అమ్మ అని. ఇంకా టీ అయితే మేము ఫోర్కి తాగలేదు, ఇంకా టిఫిన్ తిన్నాక ఇంకా తాగుదామని చెప్పేసి ఇప్పుడు ఫైవ్ అయింది కదా, ఇంకా టిఫిన్ తిన్నాక తాగుదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నమాట.
అది ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ చేసిన పప్పు ఉన్నది, ఇంకా అది వేసుకుని అయితే ఇంక ఇప్పుడు ఇడ్లీ తింటే నైట్ డిన్నర్ లైట్గా ఏ పెరుగన్నమో ఏదో తినేస్తాం అంతే. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా వస్తారు కదా, మేము ముగ్గురు ఇడ్లీ అయితే తింటాం. మా అబ్బాయి అయితే ఈరోజు నైట్ బయలుదేరుతానన్నాడు ఫస్ట్, మళ్ళీ ఇంకా ఇంకా తను తీరలేదంట తిరగడానికి. ఇంకా రేపు కూడా తిరిగేసి రేపు నైట్ బయలుదేరతాడేమో. మామూలుగా అయితే రేపు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఈరోజు వరకే కదా సెలవు. ఈరోజు నైట్ ఎక్కేస్తానన్నాడు, మళ్ళీ ఇప్పుడు డ్రాప్ అయ్యారంట, రేపు నైట్ ఎక్కుతారంట. అదన్నమాట. రేపు ఎక్కు రేపు బయలుదేరుతామని చెప్పాడు అన్నమాట ఇందాక ఫోన్ చేసి అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంకా సరే అనేసి ఊరుకున్నాము. మేము నలుగురు వెళ్తే సరదాగా ఎంజాయ్ చేయడానికి అందరూ చోటు ఉంటే ఒకలా ఉంటుంది. ఆడు సరిగా తింటున్నాడు లేదా, సిగ్నల్స్ కూడా ఏమి లేవంట, సరిగా మాట్లాడట్లేదు. మెసేజ్ పెట్టిన గంటకి రెండు గంటలకి రిప్లై ఇస్తుంది అనమాట. ఇంకా పచ్చడి అయితే మిక్సీ చేసేద్దామని అది అక్కడ ఫ్యాన్ దగ్గర పెట్టాను, చాలా మిక్సీ చేసాను. ఇంకా పచ్చడి అయితే తాలింపు వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా ఆవాలు కొద్దిగా ఇంగువ అయితే వేసేసి పచ్చడి అయితే తాలింపు వేస్తున్నాను. మా అమ్మాయి చెప్తున్నాను పచ్చడి కూడా రెడీ అయిపోయింది తింటావమ్మా అంటే తింటానన్నది. సరే అనేసి ఇంక పచ్చడి తాలింపు పెట్టేసి ఇంకా మా అమ్మాయి నేను అయితే వేడివేడిగా తింటాము. మా హస్బెండ్ వచ్చి సెవెన్ సెవెన్ థర్టీకి వస్తారు. మా హస్బెండ్ వచ్చాక మా హస్బెండ్ తింటారు. మేమైతే ఇప్పుడు ఫైవ్ థర్టీ కల్లా తినేస్తున్నాం అన్నమాట. తినేస్తామట. తినేసి అప్పుడు తాగుతాం టీ. అది ఇంకా డైలీ ఇంక ఈరోజు మా పాప ఉన్నది కదా ఇంటి దగ్గర, ఇంకా అందుకని తనకు కూడా ఇంకా టిఫిన్ చేస్తానమ్మా తిందాము, ఇడ్లీ చేస్తానని చెప్పేసి చెప్పాను, చేయమన్నది. ఇంకైతే చేసాను. పచ్చడి కూడా అయిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా బౌల్లోకి తీసేసి ఇంకా హాల్లో పెట్టేయడమే, వేడివేడిగా పెడతాను, తింటుంది. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. అలాగే మనకి నిన్న ఈరోజు మార్నింగ్ అనుకుంటే ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మా అమ్మాయికి అయితే పెట్టేస్తున్నాను, మా అమ్మాయి పెట్టేసి నేను కూడా తింటాను అనమాట. Okay friends, bye, good night. Good night అంటున్నాను అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చినట్టు గుడ్ నైట్ అయిపోయింది. ఇది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ తీసిన వీడియో. Okay friends, bye.